లేవీకాండ గ్రంథం. దీన్ని చదవడానికి మీకు ఆసక్తి లేదని మాకు తెలుసు, ఎందుకంటే అది చాలా భయంకరమైనది. కాబట్టి ముందు ఆ విషయం చూద్దాం. ప్రారంభంలో మానవులు దేవుని దగ్గర ఉండేవారని గుర్తుంది కదూ? తిరుగుబాటు చేయడం వలన దేవుడు వారిని తరిమేశాడు. అయితే ఆయన మనతో సంబంధం కలిగి ఉండాలని ఎప్పుడూ కోరుతుంటాడు. కాబట్టి ఆ సంబంధాన్ని తిరిగి నెలకొల్పి మానవుల్ని తన సన్నిధిలోకి తేయడానికి ఆయన ఒక కుటుంబాన్ని ఎన్నుకున్నాడు.
అందుకోసం దేవుని సన్నిధి ఇశ్రాయేలీయుల మధ్య ఒక గుడారంలోకి దిగివచ్చింది.
ఇది అద్భుతం.
కాని అది ఒక సమస్య అయ్యింది. ఆ సన్నిధి తీవ్రత వలన మోషే లోపలికి ప్రవేశించలేడు. యాజకులు సరైన పద్ధతిలో వెళ్లకపోతే చనిపోతారు.
ఆగండాగండి, దేవుని సన్నిధి మంచిదే కదా, ఉన్నట్టుండి అది ప్రమాదకరంగా మారిందేంటి?
ఈ విధంగా చెప్పొచ్చు. దేవుని సన్నిధి పూర్తి సూర్యుని శక్తితో, మంచితనంతో పోల్చవచ్చు. నాశనం అయ్యేది అపవిత్రమైంది ఏదైనా అలాంటి పవిత్రమైన శక్తిని సమీపిస్తే కాలిపోతుంది. అందుకే సూర్యునిలా మంచిది ప్రమాదకరము అయిన దేవుని సన్నిధిని వివరించడానికి లేవీకాండంలో పవిత్రత అనే పదం వాడారు. లేవీకాండం ముఖ్యాంశం ఇశ్రాయేలు ప్రజలు అపవిత్రులైనా దేవునికి దగ్గరగా ఉండి నాశనం కాకుండా ఉండడమెలా అన్నదే. ఇదెలా జరుగుతుందో ఈ పుస్తకంలో 3 విధానాలున్నాయి. మీకు వింతగా అనిపించొచ్చు, కానీ జాగ్రత్తగా వినండి.
1. ఆచార కర్మకాండలు, 2. యాజకత్వం, 3. శుద్ధీకరణ నియమాలు.
లేవీయకాండం 7 భాగాలు చెయ్యొచ్చు. ఒక్కొక్క పరిష్కారం ఈ గ్రంథంలో 2 భాగాల్లో వివరించి ఉంది. ఇక్కడ ఆచార కర్మకాండలు, ఇక్కడ యాజకులు, ఇదిగో అక్కడ శుద్ధీకరణ నియమాలు.
ఇప్పుడు మొదటి పరిష్కారం. ఆచార కర్మకాండలు జంతుబలులతో నిండి ఉంటాయి. కాబట్టి లేవీకాండం ఈ బలులు ఎలా చేయాలో చెప్పే సుదీర్ఘమైన వివరణతో మొదలైంది. వీటిలో కొన్ని దేవా కృతజ్ఞతలు అని, మరికొన్ని నన్ను క్షమించు అని చెప్పేవిగా ఉంటాయి.
ఈ పుస్తకం చివర మరికొన్ని కర్మకాండలు కనిపిస్తాయి. కొన్ని ప్రత్యేక దినాలు, పండుగలు ఆచరించడం గురించి, అవన్నీ దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఏ విధంగా విమోచించి వారిని ఇతర జాతుల నుండి ప్రత్యేకపరిచాడు అని వివరించే పండుగలు.
పవిత్రత అనే సమస్యకు రెండో పరిష్కారం యాజకులకు సంబంధించింది. నేరుగా దేవుని సన్నిధిలోకి వెళ్లడం ప్రమాదకరమని మీకు తెలుసు కదా. అందుకే ప్రజల తరపున తన సన్నిధిలోకి రావడానికి దేవుడు కొందరు ప్రతినిధులను నియమించాడు.
ఈ భాగంలో యాజకుల నియమానికి చేయాల్సిన పనులు, దీనిలోని రెండో భాగంలో యాజకులు ఇతరుల కంటే ఉన్నత ప్రమాణాలు కలిగి ఉండాలి అనే సంగతులు ఉన్నాయి. ఎందుకంటే వారు దేవుని సన్నిధికి సన్నిహితంగా ఉంటారు కాబట్టి.
ఇక మూడో పరిష్కారం శుద్ధీకరణ నియమాలు. మిగిలిన వాటికంటే వీటిని అర్థం చేసుకోవడం మరింత కష్టం. ఉదాహరణకి, నీవు పరిశుభ్రమైన వాడివో కాదో తెలుసుకోవడం గురించి ఈ విభాగం వివరిస్తోంది.
మరో మాటల్లో పవిత్రంగా లేక అపవిత్రంగా ఉండడం అన్నమాట. దీనిని గ్రహించడం మరింత కష్టం. ఉదాహరణకి, నీవు పవిత్రమైన స్థితిలో ఉంటే దేవుని సన్నిధికి దగ్గరగా జీవించగలవు. అపవిత్రమైన స్థితిలో ఉంటే ఆయన సన్నిధిలోకి వెళ్ళలేవు. కాబట్టి తాము ఎప్పుడైనా ఎలాంటి స్థితిలో ఉన్నాము అని తెలుసుకోవడం ఇశ్రాయేలీయులకు చాలా ముఖ్యం.
కాబట్టి మొదటిగా పవిత్రమైన, అపవిత్రమైన జంతువుల జాబితా ఇక్కడ ఉంది.
ఆ జంతువులు అవి నివసించే స్థలాన్ని బట్టి, అంటే నేలమీద, సముద్రంలోనా లేక గాలిలోనా అనే దాన్ని బట్టి విభజించబడ్డాయి. కొన్ని జంతువులు ఎందుకు అపవిత్రమో వాటిని తాకడం లేక తినడం వలన ఎందుకు అపవిత్రమవుతామో వివరించలేదు. అయితే ఒక్క విషయం మాత్రం స్పష్టం. అలాంటి కొన్ని జంతువులను దూరంగా ఉంచడం ఇశ్రాయేలీయుల్ని ప్రత్యేకమైన జాతిగా చేస్తుంది. దేవుని పవిత్రత వారి జీవితాల్లో వారు తినేదానితో సహా ప్రతి అంశాన్ని ప్రభావితం చేస్తుందని అది వారికి గుర్తుచేస్తుంది.
భోజనం గురించిన నియమాల తర్వాత చర్మవ్యాధులు, శవాలను తాకడం, శరీర విసర్జనల విషయాల్లో ఏం చేయాలో రాసి ఉన్నాయి.
అవును, అవి ఆషామాషీ విషయాలు కావు. అవన్నీ ఇశ్రాయేలీయులకు చావు బతుకులకు సంబంధించినవి. ఎందుకంటే మన జీవానికి కర్త దేవుడే కాబట్టి.
సరే, కానీ వాటిని తాకినంత మాత్రాన మనం అపవిత్రులమైపోతామా?
అవును, అయితే ఆచారపరంగా అపవిత్రం కావడం తప్పుగాని పాపం కాని కాదు అని గ్రహించాలి. అలా జరిగితే నీవు కొన్ని రోజులు కనిపెట్టాలి, స్నానం చేయాలి, ఒక బలినర్పించాలి. అంతే, నీవు మళ్ళీ శుద్ధుడివైపోతావు. నీవు అపవిత్రంగా ఉన్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రవేశించడం మాత్రం నిషిద్ధం.
ఇప్పుడు ఈ విభాగంలో మరిన్ని శుద్ధీకరణ నియమాలు చూస్తాం.
అవన్నీ ఇశ్రాయేలీయుల నైతిక నడవడిని గురించినవి. అవి సామాజిక న్యాయం, ఆరోగ్యకరమైన సంబంధాలు, లైంగిక యథార్థత గురించినవి. ఇశ్రాయేలీయులు వీటిని అనుసరించి జీవిస్తే వారు నైతికంగా పవిత్రులై దేవునికి దగ్గరగా జీవించగలుగుతారు.
ఇవి మనం చూసిన మూడు పరిష్కారాలు. ఈ పుస్తకంలో అవి చాలా కీలకమని మనం గ్రహించాలి. సరిగ్గా ఇక్కడ మనం పాప పరిహార దినం అనే అతి ప్రాముఖ్యమైన ఆచార కర్మకాండను చూస్తాం.
ఇశ్రాయేలు ఇప్పటికీ ఒక పెద్ద జాతిగా తయారైంది. ఎవరూ గమనించకుండా అనేక పాపాలు జరిగిపోతూ ఉండొచ్చు. వాటికి పరిహారం జరిగి ఉండకపోవచ్చు. కాబట్టి సంవత్సరానికి ఒక్కసారి యాజకులు 2 మేకలను తీసుకొని వాటిలో ఒకదానిని చంపి దాని రక్తాన్ని నేరుగా దేవుని సన్నిధిలోకి తీసుకెళ్తారు. అది ఇశ్రాయేలు పాపాన్ని కప్పడం లేక పరిహరించడం అనే వాటికి సంకేతం.
అవును, చాలా అసాధారణంగా ఉంది.
అయితే ఈ బలికి భావం తరువాతి అధ్యాయంలో వివరించారు. ఆ జంతువు రక్తమే దాని ప్రాణం. కాని ఆ మేక ప్రాణం మనకు బదులుగా అర్పించబడిందని దేవుడు చెప్పాడు.
ఇశ్రాయేలు ప్రజల పాపానికి రావాల్సిన శిక్షను ఆ మేక తీసుకుని వారిని తప్పించింది అని దాని అర్థం.
ఇప్పుడు రెండో మేక సంగతి.
ఆ యాజకులు దానిపై తన చేతిని ఉంచి ఇశ్రాయేలీయుల పాపాన్నంతటినీ ఒప్పుకుని వారి పాపాలను ఆ మేకపై మోపుతాడు. అప్పుడు ఆ మేకని దూరంగా అరణ్యంలోకి తరిమేస్తారు. దానిని విడిచిపెట్టే మేక అని పిలుస్తారు.
అవును, ఈ మాట నేను కూడా విన్నాను.
అయితే ఇశ్రాయేలు పాపాన్ని దేవుడు తన కృపతో ఏ విధంగా తీసేస్తాడో చూపడానికి ఇదొక శక్తివంతమైన ఉదాహరణ.
ఏదేమైనా ఉన్నమాట చెప్పుకోవాలి, ఈ జంతుబలులు ఎంతైనా క్రూరమైనవి కదా.
అయితే ప్రాచీన ప్రపంచంలో దేవుళ్ల దయ పొందడానికి ప్రధాన మార్గం బలులు అర్పించడమే అని మనం గుర్తుంచుకోవాలి. సమస్యల్లా ఆ దేవతల ప్రవర్తన ఎప్పుడూ ఒకే రకంగా ఉండదు. అనూహ్యంగా ప్రవర్తిస్తారు. వారు ఎప్పుడు మిమ్మల్ని తోసేస్తారో లేక ఎప్పుడు మీ పైకి తిరగబడతారో మీకు తెలియదు. ఈ పరిస్థితి దృష్టిలో చూస్తే ఇశ్రాయేలు దేవుడు పూర్తి భిన్నంగా కనిపిస్తాడు. మానవుని పాపంపై ఆయన కోపం చూపిస్తాడు గాని అది కారణరహితం కాదు. అంతేకాక ఆయన తన ప్రజలను ప్రేమిస్తున్నాడు. అందుకే ఇశ్రాయేలీయులు తాము క్షమాపణ పొందామని గ్రహించేలా ఒక సూటి మార్గాన్ని ఏర్పరిచాడు. అందువలన వారెంత అపవిత్రంగా ఉన్నా దేవుని సన్నిధికి దగ్గరగా జీవించి క్షేమంగా ఉండగలరు. కాబట్టి లేవీయకాండం అనే ఈ పుస్తకం ఆనాటి పరిస్థితులకు తగినట్టుగా విప్లవాత్మకమైన ప్రకటన అని చెప్పుకోవచ్చు.
ఇది లేవీకాండం పుస్తకం. అయితే ఇశ్రాయేలీయులు ఇంకా సీనాయి కొండ దగ్గరే ఎడారి మధ్యలోనే ఉండిపోయారు. వారు నివసించడానికి ఒక స్థలం కావాలి.
అవును, అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేసిన దేశం. బైబిల్లో తర్వాతి పుస్తకంలో వారు ఆ దేశం చేరడానికి చేసిన ప్రయాణ వివరాలు రాసి ఉన్నాయి.